అందరికీ నమస్కారం. నా పేరు వచ్చి వెంకటరెడ్డి. మా విలేజ్ పోల్కంపల్లి, మండల్ పరిగి, వికారాబాద్ డిస్టిక్ మాది. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. అనేక రకాల పత్తి విత్తనాలు పెట్టిన, పోయినసారి కూడా గంగా కావేరి పెట్టిన బాగా వచ్చింది. ఈ సంవత్సరం గంగా కావేరిలో సూపర్ బోల్ ప్లస్ పెట్టిన, అది ఇంకా బాగా వచ్చింది. ఏపుగా పెరిగింది చేను. ఒక్కొక్క రెమ్మకు ఎనిమిది నుంచి పది కాయలు వచ్చినాయి. ఇంకొకటి వేటి గిట్ల బాగుంది. ఒక్కొక్క పాయల ఎనిమిది నుంచి పది విత్తనాలు ఉన్నాయి. ఈ సీడ్ బాగుంది కాబట్టి రైతులందరూ నాటుకోవాలని నేను అనుకుంటున్నా, నాట్ నాటించాలని అనుకుంటున్నా. ఈ గంగా కావేరి సీడు పోయినసారి వేసినాము, ఈసారి కూడా చేసినాము. అయితే ఇది super boll plus two one eight seed. ఇది ఈ వెరైటీ బాగుంది. చెట్టు ఏపు వచ్చింది. ఒక్కొక్క గెనుపుకు ఎనిమిది నుంచి పది కాయలు వచ్చినాయి. కాయ సైజు గిట్లంగా బాగా దొడ్డుగా వచ్చింది, ఏపుగా ఉన్నది చేను. ఫర్టిలైజర్ కూడా మామూలుగానే వేసినాం. మళ్ళా ఏది పెస్టిసైడ్స్ కూడా మేము ఎప్పటికంటే తక్కువనే కొట్టినాం. అయినా బెట్టం తట్టుకుంటుంది, త్రిప్స్ని తట్టుకుంటుంది, అన్ని రకాల బాగుంది. ఇది మళ్ళీ ఐదు పాయలు వస్తున్నది ఒక్కొక్క కాయకు. మన గింజలు వచ్చేసి ఒక్కొక్క దానికి ఎనిమిది నుంచి పది గింజలు వచ్చేస్తున్నాయి. దూది వేటి గిట్లంగా బాగుంది. ఇది దాదాపు ఒక ఎకరకు పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాలు వచ్చే విధంగా కాసింది. మీరు కావాలంటే ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. ఇక్కడ చేనుకాడ ఊరు అంచుకే ఉంది మా విలేజ్ పోల్కంపల్లి. నెక్స్ట్ వచ్చేసారి కూడా మేము ఇదే పెట్టాలని అనుకుంటున్నాము. మాకు సకాలంలో విత్తనాలు అందియాలని కంపెనీ వాళ్ళని కోరుకుంటున్నాము. హండ్రెడ్ పర్సెంట్ ఈ విత్తనం అయితే సూపర్ బాగుంది. ఇంకా దీన్ని ఇప్పి చూపించమంటే కూడా ఇంక ఇప్పి చూపిస్తాను. ఇక దీనికి గులాబీ పురుగు కూడా రాలేదు. ఈ విధంగా ఐదు పాయలు. ఇంకా ఇది విప్పుకున్న పత్తి, ఇది కూడా ఐదు పాయలు ఉంది. ఇక ఒక్కొక్క పాయకు గింజలు కూడా ఇక దీనికి రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పది గింజలు ఉన్నాయి. అయితే గింజలు ఎక్కువ ఉంటే ఒకటి మనకేం లాభం అంటే వేట ఎక్కువ వస్తుంది. అదొకటి బెనిఫిట్ మనకు. దేశానికి రైతు వెన్నుముక్క, రైతుకు గంగా కావేరి సీడు వెన్నుముక్క. జై జవాన్, జై కిసాన్.